అయ్యా అడిగిచ్చి అడిగి చేయి చెప్పాడు. ఇదిగో. ఆహా ఇంకా
నా లైన్లో వస్తానే నన్న అర్థం కావట్లేదు.
అరే వెనక పదండి నాన్న, ఒక్క నిమిషం. దిగు నాన్న, దిగరా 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 చెబుతా, దిగరా దిగరా, లైన్లో రా.
ఎవరు ఎవరిని తీస్తున్నారు అర్థం కావట్లేదు.
అరే వెనకరా వెనకరా, లైన్లో రా. తీసుకోలా. రే ఒకటి తర్వాత ఒకటి రండి.
Praise Lord, hallelujah.
తీసుకో, అదిగో సైమాన్ దగ్గర.
Praise Lord.
ఇంకా నాన్న, ఇంకా మా కాసేపు ఎక్కడి నుంచి కూడా దిగి. రే ఒకటి తర్వాత ఒకటి రండి రా, వెనకాల రండి అమ్మా, లైన్లో రండి. అందరికి ఇస్తా ఉండండి.
ఏమి వినిపించట్లే పాటలు.
ప్రేమ్ బాబు ఏడి? ప్రేమ్ బాబు తీసుకోమ్మా. వేస్తా ఉండు, లైన్లో ఉండి లైన్లో ఉండండి. నాకు నాన్న ఒక నిమిషం. అడుగు మీద రావట్లేదా?
వస్తుంది లారీకి పెట్టించారు.
అస్సలు ఛార్జింగ్ లేదా? నాన్న నుంచు, నువ్వు నుంచు నీ కాసేపు.
ఒక్కడు వెనకే, ఒక్కడు వెనకే నాన్న.
మీరు వెనక్కండి కొంచెం.
ఒకరి తర్వాత ఒకరు రండి, ఒకరి తర్వాత ఒకరు రండి.
లైన్లో రండమ్మా.
నెట్టుకోమాక.
వాళ్ళకి మనకి
ఆలయం తొందర
డిఫరెన్స్ కలిసిపోతుంది అసలు.
ఇస్తున్నారా? ఎదురు నుంచి దిగిపోయా రాదా? ఇదిగో ఇదిగో వాడికి ఇదిగో ప్రేమగా ప్లేసులు వేసి తీరా. మనకి కెమెరాలో కావాలి. అమ్మా ఇదిగో వాడికి, ఇది వాడికి, వాడికి ఎందుకు? ఇడికిచ్చే, ఇడికిచ్చే, అదిగో.
हमें अभी चाहिए ऐसे दोस्त जिनके चेहरे पर बहुत सारी झुर्रियां और ढीली स्किन हो। जितनी ज्यादा दिखे उतना बेहतर, क्योंकि हमारा जादुई एंटी रिंकल सीरम सब कुछ तुरंत बदल सकता है। सिर्फ एक बार लगाने से ही रिंकल्स आंखों के सामने गायब हो जाते हैं। दो बार यूज करो और स्किन फिर से जिंदा लगने लगे।
అభికి బాబోయ్, రక్తం
వాడికి ఎందుకు నాన్న?
తాత నిన్నే.
రా అంతే, లాగ మాకు, లాగ మాకు.
రెండు ఉన్నాయి.
వస్తుందా?
ఇంకో ఉన్నాయి. చాలా ఉన్నాయి.
ఏమన్నా
వస్తుందా?
వస్తుంది.
మళ్ళీ పెట్టు.
తేజమదిగో రారే చూతము రాజసుతుని రేయి జననామాయను.
పిల్లలకి
బుడ్డ పిల్లలు తింటే తినరు కదా బుడ్డ పిల్లలు.
పిల్లలు లేవు కదా, పిల్లలకి పిల్లలకి డబ్బులు ఇది ఇచ్చేనా? ఇదిగో ఇదిగో ఇచ్చేయండి.
ఇదిగో ఆడికి కూడా.
ఆంటీ ఇక్కడికి రండి, లైన్లో లైన్లోకి రండి. ఇందాక నుండి చదువుతున్నారు కదా, లైన్లోకి రండి.
హలో.
మీరు లైన్లో వస్తాయి కదా, ఎవరికి ఇచ్చారు ఎవరికి లేదు అర్థమయ్యేది. ఇటు రా లహరి, ఇటు రా లహరి, ఇటు పట్టు. పట్టుకేసి అందరిని పడేసా. దానికి కానీ చేపడతాం.
లేరు. అన్న అమ్మా, మళ్ళీ అలానే వస్తుంది.
బాలుడడు గోవేల సూతుల పోలు సద్గుణశీలుడు. బాలుడడు గోవేల సూతుల పోలు సద్గుణశీలుడు. బాల బాలిక బాల వృద్ధుల బాల బాలిక బాల వృద్ధుల వేలగల్గిన నాథుడు, నేలగల్గిన నాథుడు. రారే చూతము రాజసుతుని వేయి జననామాయను.
రే జెస్సిగా ఆయన అడ్డమని.
రారే చూతము రాజసుతుని వేయి జననామాయను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజిదంబగు తేజమదిగో, రాజిదంబగు తేజమదిగో. రారే చూతము రాజసుతుని వేయి జననామాయను. రారే చూతము రాజసుతుని వేయి జననామాయను.
मेरे प्राइवेट एरिया में बाल ऐसे घने हैं जैसे कोई जंगल हो, पर मैं बिल्कुल भी परेशान नहीं हूँ, क्योंकि मेरे पास है ये German precision electric hair trimmer। Diamond grade blades और फ्लेक्सिबल शेविंग नेट से लैस ये एक जेंटल पर्सनल बटलर की तरह है, हर इंच की स्किन को परफेक्टली फॉलो करता है।
<laughs>
వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకు తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలే క్రీస్తును చాటునా. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, ఆ సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల కాపరులన్ ముదముతో కలిసిరి జనన వార్త చాటిరి. హే హే ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి.
ఇంకొకటి మా ఎవరు ఇద్దరు పిలుచుకున్నారు?
ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి.
ప్రధానం
ఆ, ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి. హేరోదుకు పురజనులకు శుభవార్త చాటిరి. అవనిలో వీరును దూతలై నిలిచిరి. మనమంతా జగమంతా తారవని క్రీస్తుని చాటునా. Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas. We wish you happy Christmas. ఆ వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకు తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన మనమంతా హ్యాపీ హ్యాపీ జగమంతా. హే హే.
ఈసారి ఎక్కువ మంది హాయ్
ఆ బుల్లమ్మ.
దగ్గర.
ఏ గేమ్ ఉంది.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అమ్మా వాయిస్ వచ్చిందా? క్రిస్మస్ సందర్భంగా ప్రతి సంవత్సరము మనము ఈ భిక్షాటన చేసుకునేటువంటి వాళ్ళకి ఒక రెండు వందల మంది దగ్గర దగ్గర వాళ్ళకి మనం భోజనం ఏర్పాటు చేస్తాం, బిర్యానీ చేయించి పెడతాం, వాళ్ళకి కొంత మనీ. అయితే అలాగనే ఈ సంవత్సరం కూడా అనేక మందికి మంచిగా బిర్యానీ చేయించి పెట్టడానికి, వాళ్ళకి కొంత డబ్బులు ఇవ్వటానికి ప్రభు మనకి కృపనిచ్చాడు. ఈ కార్యమును బట్టి సమస్త మహిమ యేసయ్యకే చెందునుగాక. ఈ స్థలానికి వచ్చి ఈ ఆహారం తీసుకొని డబ్బులు తీసుకుని వెళ్ళిన ప్రతి బిడ్డ దీవించబడును గాక. వాళ్ళందరూ దేవుని యందు భయభక్తులుంచి ఆయన మార్గంలో నడుచుకుందరు గాక. ఆమేన్. సమస్త మహిమ యేసయ్యకే చెందును గాక. ఆమేన్.
డిపిఎం మినిస్ట్రీస్ తరపున, అదేవిధంగా దైవజనులు పాస్టర్ ఎం రత్నబాబు గారి తరపున మీ అందరికీ, లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, లైవ్ అయిపోయిన తర్వాత వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించును గాక.
Happy Christmas, happy Christmas. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Praise the Lord. Okay.